మధ్యకాలంలోనే ex - sarpanch రామదాస్ తాండా అన్నారు. మరి రామదాస్ మీరు పుట్టి పెరిగిన తాండాలోనే మళ్ళీ మీరు సర్పంచ్గా వెళ్ళడం జరిగింది. ఈ థాట్ ఎప్పుడు వచ్చింది? అసలు దీనికి గల కారణం ఏంటి?
మేడం అదొకటి చెప్పనా మేడం, అదే ఊర్లో పుట్టి పెరిగిన అదే ఊర్లో రాజకీయాలు చేసిర్రు అందరూ.
హ్మ్.
కానీ నా మనసులో ఉండేది, నేను చెప్పలే ఎవరికి, ఎప్పుడైనా నేను కూడా వేరే దేశాల్లో పోయి నేర్చుకొని నా ఊరికి నేను కూడా అధిపతిగా ఐదు సంవత్సరాలు నేను రాజకీయం చేయాలి, నా ఊరోళ్ళకి మంచిగా చేయాలని చెప్పి నా ఆలోచన ఉండే మేడం.
హ్మ్. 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 హ్మ్.
చెప్తే మా ఊరోళ్ళందరూ గుసబెట్టినా, అరే నేను ఇన్ని సంవత్సరాలు అయితే బయటికి పోయినా, నేను వచ్చిన మీకైతే నేను మంచి చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మా ఊరోళ్ళు మొత్తం వెయ్యి ఓట్లు ఉంటాయి మేడం మాకు, రాయకుట్ట తండ అండ్ రామదాస్ తండ వెయ్యి ఓట్లు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
వెయ్యి ఓట్లు అందరు గుసబెడితే వాళ్ళన్న డైరెక్ట్ నువ్వు ఏకగ్రీవం అని చెప్పేసారు మేడం.
ఓహ్! వెరీ గుడ్ అండి. ఆ!
అంటే నామినేషనే ఏనికి రాలే మా ఊరోళ్ళు.
ఓహ్! ఓకే.
అప్పుడు మా ఊరు ఎట్లా ఉండేదంటే అంత కంపలు, చెట్లు, పెంట దిబ్బ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెట్టలేదు మీకు వీడియో కానీ చెప్తా చూడండి.
హ్మ్.
అసలు రోడ్లు లేవు, ఇక్కడ కంకరేసి అక్కడ ఎత్తుతారు, అక్కడ కంకరేసి ఇక్కడ ఎత్తుతారు.
హ్మ్.
కానీ ఆర్థిక మా మా వాళ్ళు ఎవరు పనిచేయలేక ముందుకు రాలే.
హ్మ్.
చేసిర్రు సర్పంచులు, వాళ్ళ వాళ్ళ అవస్థ ప్రకారం వాళ్ళు చేసిర్రు.
హ్మ్. హ్మ్.
నేను ఇది కాదు వ్యవస్థ, వ్యవస్థ ఇట్లా ఉండాలని చెప్పి ఐదు సంవత్సరాలు నేను చేసి ప్రతి ఫస్ట్ డే ఫస్ట్ ఏం చేసిన మేడం, ఇనుకుడు గుంత అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేనే కష్టపడి చెప్పిన ప్రతి ఒక్క ఇంటింటికి పోయి గ్రౌండ్ వాటర్ పెరుగుతుందని చెప్పి డ్రైనేజ్ వాటర్ వదలకుండా ఇనుకుడు గుంత అన్ని ప్రతి ఇంటికి ఇనుకుడు గుంత తయారు చేసిన ఫస్ట్ నేను సర్పంచ్ కాగానే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమైంది, బాత్రూమ్లు తెప్పించిన, టాయిలెట్స్, ఎందుకంటే బయటికి పోతారు, బయటికి పోయేటప్పుడు ఏమైతే కష్టమైందని చెప్పి నేను నేను అందరికీ టాయిలెట్ హండ్రెడ్ పర్సెంట్ టాయిలెట్ చేసేసరికి కరోనా వచ్చింది మేడం.
హ్మ్. అవును. హ్మ్. అర్రే! ఆ!
కరోనా వచ్చినాక ఏమైంది, మా వాళ్ళు పాపం ఎయిటీ పర్సెంట్ హైదరాబాద్లో ఉంటారు.
ఓకే.
వాళ్ళు కరోనా వచ్చేసరికి అందరు ఊరికి రావాలి కదా, ఊరికి వచ్చేసరికి వాళ్ళకి టాయిలెట్ లేవు, ఏం లేకపోతే వాళ్ళు ఏ చెట్లలో ఎంతో బాధపడేటోళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రాగానే వాళ్ళకి రెడీ చేసి పెట్టినా, వాళ్ళు ఖుషి అయ్యారు మేడం.
హ్మ్. ఓకే. ఓకే.
మేము చీకట్లు ఎక్కడ మాకు ఎన్ని కష్ట పాములు వస్తాయి తేలుగు వస్తాయి, మా రాగానే మా ఊర్లో మా ఇంటింటికి టాయిలెట్స్ చేసి ఇచ్చిండి సరిపోయిన ఖుషి అయ్యారు.
హ్మ్. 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 ఓకే.
దాని తర్వాత ఏం చేసినా మేడం, సీసీ రోడ్లు.
హ్మ్.
సీసీ రోడ్లు చెప్పాలంటే ఐదు సంవత్సరాలు నేను పొలిటికల్గా, పది సంవత్సరాలు పోయినా ఐదు సంవత్సరాలు ఉన్నా, పది సంవత్సరాలు నేను పొలిటికల్ తిరగంటే ప్రతిపక్షంలో ఉన్నా, నేను గవర్నమెంట్ రూలింగ్ పార్టీలో ఏం లేను.
హ్మ్. ఓకే.
ప్రతిపక్షంలో వండుకుని నేను చెప్పారు చాలామంది పార్టీ మారు పార్టీ మారు, నేను పార్టీ మారను భయ్, ధర్మంగా ఉన్నా, నేను ధర్మంగానే పనిచేస్తా, నా వాటా నాకు వస్తుంది, ఎందుకు రాదని చెప్పి కష్టపడి మాకు నాటినే మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సార్ గారు కూడా మాకు చాలా సహకరించిండు.
హ్మ్. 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 హ్మ్.
మా ఊరోళ్ళకు ఇప్పుడు నేను పోతే పార్టీలో లేకున్నా ఆయన సొంత వ్యక్తిగా ఆయన కూడా కాంట్రాక్టరే, ఆయన పెద్ద సారు.
హ్మ్.
ఇక పోయిన కాళ్ళు ఇరిగినా చేతులు ఇరిగినా వాళ్లకు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు సారు కూడా నేను చెప్పినట్టు హెల్ప్ చేసిండు. చాలు నాకు ఇది, నేను ఎందుకు పార్టీ మారాలి, చెప్తుండు కదా మనకు ఆర్థికంగా చూసుకున్నప్పుడు ఎందుకు మారాలని చెప్పి నేనేం ఆ ఆలోచన చేయలేదు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినాక నాకు అన్ని నిధులు వచ్చినాయి. మా ఊరికి ఒక్క మూల చిన్న రోడ్డు కూడా బతలాడి అన్ని ఊర్లలో రోడ్డు వేయించిన.
సిసి రోడ్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఒకటేసారి ఏంటంటే నా అదృష్టం కలెక్టర్ నుంచి ఢిల్లీ నుంచి ఎంక్వైరీకి వచ్చారు మండలం మొత్తంలో.
హ్మ్. హ్మ్.
ఒకటే రోజు నాకు ఆరు అవార్డులు ఇచ్చారు మేడం.